అంబేద్కర్ కోనసీమ జిల్లా ముమ్మిడివరం నగర పంచాయతీ పరిధిలోని ఇరవై వార్డులో రోడ్డుపై వరినాట్లు నాటి మహిళలు తమ నిరసన వ్యక్తం చేశారు ప్రభుత్వాలు మారుతున్నా తమ బతుకులు మారటం లేదంటూ వారు ఆవేదన చెందారు గ్రామంలో రోడ్డు సరిగా లేకపోవడంతో ప్రజలు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారని ఈ మట్టి రహదారిపై ప్రయాణిస్తూ అనేక మంది ప్రమాదాల బారిన పడుతున్నారని వారు వాపోయారు ముఖ్యంగా పాఠశాలకు వెళ్లే చిన్నారులు పడుతున్న ఇబ్బందులు వర్ణనాతీతమని మహిళలు ఆవేదన వ్యక్తం చేశారు రోడ్డు వేయాలని అధికారులు ప్రజా ప్రతినిధులను ఎన్నిసార్లు కోరినా ఫలితం లేకపోవడంతో వినూత్నంగా రోడ్డుపై వరి వేసి తమ నిరసనను తెలియజేశారు ఎప్పటికైనా అధికారులు స్పందించి తమ గ్రామానికి తక్షణమే రోడ్డు నిర్మాణం చేపట్టాలని వారు డిమాండ్ చేశారు ఈ నిరసన స్థానికంగా చర్చనీయాంశంగా మారింది అక్కడ ఇవ్వడంతో భారీ వాహనాలు రోడ్డు లేటుగా అక్కడ కరెంటు ఇజ్జత్తు అది కట్టారు కదండి మనకి దానివల్ల బోల్ భారీ వాహనాలు వచ్చి మాకు రోడ్డు ఇరవై రెండు సంవత్సరాలు మూడు సంవత్సరాలు అవుతుందండి రోడ్డు వేసి ఈ రోడ్డు వేసిన రోడ్డు ఆ భారీ వాహనాల వల్ల మొత్తం దిగబడిపోయిందండి దాని మీద ఉడుపులు ఉడుచుకునే పరిస్థితి మాకు వచ్చేసిందండి దాని మీద రోడ్డు మీద అందుకనేసి మాకు గవర్నమెంట్ మాకు స్పందించి మాకు ఈ రోడ్లు రిపేర్ చేస్తారో కొత్త రోడ్లే చేస్తారో మాకు దీనికి వేయవలసిందిగా కోరుతున్నాము నేను ఇరవై ఆడు కౌస్గానండి దాని గురించి మీరు స్పందించాలని కోరుతున్నామండి మా ఊర్లో గర్భిణీశ్రీలు ఉన్నారండి నిన్న కాక మొన్న ఒక అమ్మాయి డెలివరీకి వెళ్ళిందండి నాన్న తిప్పబడి అటో వెళ్ళి విధానం లేక బండి మీద తీసుకుని వెళ్ళారండి నిప్పులు పడి ఆమెని అది వేళ మళ్ళీ తిరిగి తీసుకొచ్చారండి బాలింతరాలని వాళ్ళు ఇప్పుడు అటో వాళ్ళు జాగ్రత్తగా తీసుకుని వచ్చారండి అందుకోసం కూడా మేము ఇంకా ఇద్దరు ముగ్గురు గర్భిణశీలు ఉన్నారండి ఈ లోపల అర్జెంటుగా మాకు రిపేర్ చేయాలని మేము కోరుతున్నామండి తర్వాత చాలా ఇది చెప్పండి స్కూల్కెళ్ళి పిల్లలు స్కూల్కి పెట్టి అటు వాళ్ళు కూడా చాలా ఇబ్బంది పడిపోతున్నారండి ఆ పిల్లలు ఇంటికి వచ్చేదాకా కూడా మా వాళ్ళు ఎదురు చూడవలసిన పరిస్థితి వచ్చిందండి దానికోసం కూడా మీరు స్పందించాలి కొలమండి మట్టడిపాలెం గ్రామం పక్క ఊరి నుంచి కూడా ముత్యాసం వెళ్తా కూడా ఇదే హైవే రోడ్ అండి మండలం మట్టడిపాలెం గ్రామం అండి నా పేరు దొమ్మిటి లక్ష్మి కుమారి మాది ఇరవై వార్డు అయితే ఇంతవరకు కూడా వేస్తున్నారు వేస్తున్నారు అంటున్నారు కానీ రోడ్ల గురించి ఎవరో పట్టించుకున్న వాళ్ళే లేరండి పిల్లలు అయ్యి స్కూల్కి వెళ్తున్నారు కానీ ఆటో తిరగబడిపోద్దా లేకపోతే వాళ్ళు తిరిగి ఎలా వస్తారో ఏంటి లేకపోతే బళ్ళ మీద వెళ్ళి వాళ్ళు ఎలా వస్తారో అని చూడవలసి వస్తుందండి చినికి పడ్డదంటే జారిపోద్దండి రోడ్డు అలాగే ఎక్కడ పడితే అక్కడ గుంట్లో వాటికి సంబంధించి కనీసం రిపోర్ట్ వరకు కూడా చేయట్లేదు మాకు మేము ఊడుపు చేయలు పనులకి వెళ్తాము కానీ ఊడుపులు కంటే రోడ్ల మీద ఊడుచుకుంటే బాగుండు అన్నంత విధిగా రోడ్లు ఉంటున్నాయండి మాకు మాకు రోడ్ల గురించి ఎవరైనా పట్టించుకుని నాదుడు అనేవారు ఉండలేదు కాబట్టి దయచేసి మీరు వేసిన రోడ్లు కూడా లారీల వల్ల అయ్యి పాడైపోతున్నాయి కాబట్టి గవర్నమెంట్ వారు ఏదైనా మాకు వచ్చి చూసి కనీసం చూడడానికి కూడా వచ్చిన వాళ్ళు ఎవరు కనిపించట్లేదు వచ్చి చూసి అది బాగుందో లేదో మీరు చూస్తేనే తెలుస్తుంది మాది మేము రోజు వాటి మీద నడుస్తాం కాబట్టి మాకు తెలుస్తుంది ఒకసారి వచ్చి చూసి దయతో ఏమన్నా సాయం చేయగలదురని మేము కోరుతున్నాం అలాగే గర్భిణీశ్రీ ఇద్దరు ముగ్గురు ఉన్నారండి మా ఊర్లోని ఒక ఆవిడని హాస్పిటల్కి తీసుకెళ్ళారు అలాగే డెలివరీ అయింది కానీ సర్జరీ చేశారు ఆవిడని తీసుకెళ్లి తీసుకొచ్చేటప్పుడు మళ్ళీ కుట్లు విడిపోవడం కూడా జరిగింది ఎందుకంటే మళ్ళీ తీసుకెళ్ళి మళ్ళీ కుట్లు రావడం కూడా జరిగింది అలాంటి పరిస్థితులు మా గ్రామానికి ఉన్నాయండి కానీ అలాంటి చిన్నపిల్లలు వెళ్తున్నారో పాములు ఉంటున్నాయి రోడ్లు అయితే సరిలేదు గొమ్మును ఎవరిని తీసుకెళ్లాలన్నా కూడా బండి మీదకి వెళ్ళేటప్పుడు ముమ్ముడు వెళ్ళేదాకా వాళ్ళు ఉంటారో ఉండరు కూడా తెలియని పరిస్థితుల్లో మేము ఉంటున్నాము కాబట్టి మీరు గ్రహించగలరని మాకు సాయం చేస్తారని కోరుకుంటున్నాను